హనుమకొండ జిల్లా భీమదేవరపల్లి మండలం మల్లారం గ్రామ రైతు వేదికలో జరిగిన వ్యవసాయ అనుబంధ రంగాల పథకాలపై అవగాహన సదస్సులో మంత్రి పొన్నం ప్రభాకర్ పాల్గొని ప్రసంగించారు. హనుమకొండ ఆర్డీఓ వెంకటేష్, భీమదేవరపల్లి మండల స్పెషల్ ఆఫీసర్ శ్రీనివాస్, మండల అధికారులు మరియు రైతులు పాల్గొన్నారు.
ఇలా రైతులకు సంబంధించి రుణమాఫీ చేసిన తర్వాత గౌరవైన ప్రాజెక్టుకు సంబంధించి నిధులు తెచ్చిన తర్వాత మిమ్మల్ని అందరూ ఒకసారి కలవాలని నియోజకవర్గంలో ఉన్నటువంటి నలభై ఒక్క రైతు వేదికల దగ్గరికి ఈ విధంగా వస్తా ఉన్నాం. ఇలా మల్లారం కొత్తకొండ క్లస్టర్ అయినటువంటి గ్రామానికి వచ్చినాం. ఏఓ గారు చెప్పినట్టుగా రైతులకు సంబంధించిన రుణమాఫీ గతంలాగా లక్ష రూపాయలు నాలుగు కిస్తులుగా కాకుండా రెండు లక్షల రూపాయల లోపల ఉన్నటువంటి వాళ్లకు మొదటిసారి లక్ష రూపాయల లోపల తొమ్మిది తొంభై తొమ్మిది వేల తొమ్మిది వందల
రైతులు మాకు అప్లై చేసుకుంటే మనకి ఇక్కడ సిద్దిపేట ములుగు దగ్గర నర్సరీ ఉంది సార్, కాస్ట్ మీద మమ్మల్ని సంప్రదిస్తే మేము ఇచ్చేస్తాం
నర్సరీ నుంచి ఇస్తారు. వాళ్ళు మొక్కలు ఇస్తారు. ముప్పై ఎకరాలు పెట్టినారు జిల్లాలో. ముప్పై ఎకరాలు పెట్టి చూసినా ఇక్కడక్కడ మీ మండలంలో yield already two three years ఉంటే ఒకసారి చూపెట్టండి వాళ్ళకు. ఒకటేమో కోతుల పెడుతున్నది, రోజు పొద్దుగాల అయితే పంచాయతీ రోజు పోయి
సార్.
లబ్ధిదారులుగా చేకూర్చి వారిని కూడా
అన్నా కూర్చో ఒక నిమిషం లింగన్నా ఆర్డీఓ గారు మాట్లాడుతూ వినండి. ఆర్డీఓ గారు చెప్పేది కూడా దయచేసి బాబు కూర్చో బాబు.
ఒక వెయ్యి మంది రైతులను.
దాని ప్రకారంగా బ్యాంకుకి ఏ నిబంధనలు ఉంటే దాని ప్రకారంగా మీ అందరికీ లోన్ శాంక్షన్ చేసే కాడ కూడా మేము ఎమ్మటి ఉండి మేము సహకారం చేస్తాం మా ఆఫీసు. దాని ప్రకారంగా దయచేసి భూమి ఉన్నోళ్ళు, ఇంట్రెస్ట్ ఉన్నోళ్ళు, పనిచేయాలనుకుంటే వాళ్ళు దయచేసి అక్కడ మీ ఎవరెవరైతే ఎక్కడెక్కడైతే చేయాలనుకుంటారు, మురుగుతోట పెట్టాలనుకుంటారు, కొంతమంది ఆయిల్ ఫామ్ పెట్టాలనుకుంటున్నారు, కోళ్ళ ఫామ్ పెట్టాలనుకుంటున్నారు. రెండు ఎకరాలే ఉంది నా ఇరవై ఇరవై లక్షల కోళ్ళ ఫామ్ నలభై లక్షలు వస్తాయి. రెండు ఎకరాలు ఉన్న ఒక గొర్రెల ఫామ్ పెట్టుకోండి, నలభై లక్షలు ఇరవై లక్షలు సబ్సిడీ, పదహారు లక్షల రూపాయలు బ్యాంక్ లోన్ ఇస్తాం.
Please like and share, subscribe to B C N Telugu News.
Please like, share and subscribe to B C N Telugu News.